ॐ ज्योतिष्मतीं त्वा साधयामि, ज्योतिष्कृतं त्वा साधयामि, ज्योतिर्विदं त्वा साधयामि, भास्वतीं त्वा साधयामि, ज्वलन्तीं त्वा साधयामि, मल्मला भवन्तीं त्वा साधयामि, दीप्यमानां त्वा साधयामि, रोचमानां त्वा साधयाम्यजस्रां त्वा साधयामि, बृहज्योतिषं त्वा साधयामि, बोधयन्तीं त्वा साधयामि, जाग्रतीं त्वा साधयामि। उद्दीप्यस्वजातवेदोपघ्नं निररतिं मम पशोगश्च मह्यमावह जीवनं च दिशो दिश। मानो हिगुंसेज्जातवेदो गामश्वं पुरुषं जगतो।
వాలిన భక్తి మృక్కెదనవారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజా ముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాదిముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జునమహాలింగం శివాలింగితం. శ్రీమాతృస్వరూపమైనటువంటి ఈ పవిత్ర దేవాలయ ప్రాంగణానికి, ఇందులో ఉన్నటువంటి సర్వ చైతన్య స్వరూపమైనటువంటి అమ్మవారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరిస్తూ, మనకు అమ్మ ఆదేశించిన ప్రకారంగా 2 రోజులుగా మనకు వీలైనంత, మనకు తెలిసినంత అమ్మవారి యొక్క ప్రస్తావన చేసుకోవడం జరిగింది. దేవుడు, భగవంతుడు, పరమాత్మ ఏ పేరుతోనైనా చెప్పండి, ఒకానొక దివ్య తత్వం ఒకటి ఉన్నది. అది ఎట్లా ఉంటుంది, ఏమి అనేటటువంటిది ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. దాన్ని దర్శనం చేసి దాన్ని అనుభవించినటువంటి మహానుభావులు, మహర్షులకు అనుభవానికి వచ్చింది, కానీ వాళ్ళు కూడా చెప్పలేకపోయినారు.
వేదములన్నీ కూడా ఆ పరమాత్మ యొక్క మహత్వాన్ని గురించి చెప్పగలిగినాయి, కానీ పరమాత్మ ఎలా ఉంటాడో ఆయన స్వరూపం ఏమిటో చెప్పలేకపోయినాయి. ఎందుకంటే అది అనంతమైన తత్వం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని అన్నారు. అది సత్యం ఉన్నది, జ్ఞానం జ్ఞానరూపకంగా ఉన్నది, అది అనంతం, దానికి ఆది లేదు అంతము లేదు, ప్రతి చోట అన్ని చోట్ల ఉంటున్నది, అంతా ఉంటున్నది. అది ఒక మాయ, అంధకారము, అజ్ఞానము అనే పేర్లు కలిగినటువంటి ఒక తెరచేత మనకు దానికి ఒక అడ్డం ఒకటి ఉన్నది. ఆ అడ్డము తొలగిపోతే తప్ప మనకు ఆ తత్వదర్శనం కాదు. ఆ తత్వదర్శనం చేయటానికి ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అంటే అందుకనే వచ్చినాయి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఆచారాలు, నోములు, వ్రతాలు, పూజలు, కుంకుమార్చనలు, తీర్థయాత్రలు, ఒకటా రెండా బోలెడన్ని వచ్చాయి. ఎవరికి చేతనైనవి, ఎవరికి వీలైనవి వాళ్ళంతా చేయగలుగుతున్నారు. వీటన్నింటినీ చేసినందువల్ల కొన్నింటికి వెంటనే ఫలితం కనిపించినట్టు అనిపిస్తుంది, కొన్నింటికి ఫలితం కనిపించదు. కానీ ఆ పుణ్యకర్మల చేత పాప కర్మల యొక్క ఫలము తగ్గుతుంది, పుణ్యకర్మల చేత చిత్తమునకు శుద్ధి ఏర్పడుతుంది. ఆ పరమాత్మ యొక్క స్వరూప జ్ఞానానికి, ఆత్మతత్వ అనుభవానికి మనకు ఆటంకం తొలగిపోతుంది అని చెప్పారు. అందువల్లనే దాన్ని పూజలు అన్నారు కొంతమంది, కొంతమంది ఉపాసనలు అన్నారు. పేరేమో ఉపాసన, 4 అక్షరాలే, కానీ అది ఎన్ని విధాలుగా ఉన్నదంటే వందల కొలది విధానాలు ఉన్నాయి. కొంతమంది ఏమో భయంకరమైనటువంటి పద్ధతులతో ఆచరించి చేపలు, మత్స్యము, మాంసము, మధువు అంటే సారాయి, ముద్రలు, స్త్రీ, ఇలాంటి వాటి చేత వాళ్ళు ఆరాధనలు చేశారు. వాళ్ళు వామాచారము, కౌళాచారం అని అంటున్నారు. ఆ మహాతత్వాన్ని వాళ్ళు పొందారో లేదో మనకు తెలియదు, కానీ అవి ఆచరణకు అత్యంత కష్టతరమైనటువంటివి, ప్రమాదకరమైనటువంటివి కూడా. వాటిలో ఏమాత్రం వెంట్రుక వాసి పొరపాటు జరిగినా, నోరు ఒక్క రవ జారినా, ఒక చెయ్యి ఒక్క రవ జరిగినా మొత్తం సర్వనాశనం అయిపోతాం మనం. అవి చాలా కష్టంతో కూడినవి, ఇబ్బందికరమైనవి. అయితే దక్షిణాచారం అని ఒకటి ఉన్నది, దాన్నే సమయాచారం అంటున్నారు. ఆ ఆచారంలో ఈ మనం చేసేటటువంటివన్నీ కూడా అందులో వస్తాయి. అయితే ఇందులోనూ మనకు తెలిసినటువంటిది చాలా తక్కువ స్థాయి.
అసలైన స్థాయి శాస్త్రం వివరించేటప్పుడు వాళ్ళు అడుగడుగునా అడుగడుగునా స్టెప్ బై స్టెప్ అది పెంచుకుంటూ చెప్పుకుంటూ పోతూ ఉంటే అత్యంత కష్టతరమైనటువంటి సాధనలు. ఒకవైపు అమ్మవారి తత్వము లేదా భగవత్ తత్వము లేదా బ్రహ్మతత్వం అనేటటువంటిది ఎలాంటిదయ్యా అంటే అది అంతము లేనటువంటిది. భౌతికంగా ఆకాశం కేసి చూసి మనం నిన్నంతా మాట్లాడుకున్నాం. అనేక కోట్ల బ్రహ్మాండాలు, అనంతమైన ఆకాశము, ఇందులో వ్యాపించిన ఆ దివ్యతత్వము. ఇక్కడ మన భూమండలం లేకొచ్చేటప్పటికి పంచభూతాలు, ప్రతి చోట పంచభూతాలే, పంచ తన్మాత్రలు, త్రిగుణములు, ఇవన్నింటి చేత నిండిపోయి ఉండి చాలా క్రిక్కిరిసిగా ఉన్నది అది. మరి అటువంటి దివ్యతత్వాన్ని నేను అని అంటున్నటువంటి ఆ భావనకు సరిచేసుకుని మన స్థాయికి తెచ్చుకుని ఒక చిన్న రేగు పండులాగా, ఒక చిన్న ద్రాక్ష పండులాగా చేతికి తీసుకుని లటక్కున నోట్లో వేసుకోవడంత సులభం కాదది. మనం ఎక్కువగా ఆలోచన చేయాలి. అమ్మా, మనమంటూ ఉన్నాం, ఎవరున్నారో లేదో పక్క విడిచిపెట్టండి. నేను అనేవాడిని ఒకడు ఉన్నాను కదా, ప్రతి వాళ్ళకి ఇది అనుభవమే, దాన్ని కాదనేవాళ్ళు ఎవరు లేరు. నేను అని అంటున్నారా లేదా మీరు? ఆ నేను అనేటటువంటి జీవభావం, జీవుడు భావం ఒకటి ఉన్నది. ఈ జీవుడికి కనిపించేటటువంటి కదిలే కదలనటువంటివి, కదిలేటటువంటివి, పర్వతాలు, నదులు, కొండలు, సముద్రాలు, నక్షత్రాలు, ఆకాశం, పంచభూతాలు, ఈ మొత్తం జగత్తంతా ఉన్నది. దీన్ని జగత్తు, విశ్వము అని అంటున్నారు. ఇవి రెండూ మనకు తెలుస్తున్నాయి, కానీ వీటి రెండింటినీ శాసించి పరిపాలించి కంట్రోల్ పెట్టుకుని ఒక క్రమ పద్ధతిలో నడిపించేటటువంటి ఒక మహాశక్తి ఉన్నదని వేదములు, శాస్త్రములు, మహర్షులు, అనుభవజ్ఞులు చెప్పారు. కొంతమంది అది లేదు, అనుభవానికి లేదు కాబట్టి దేవుడే లేడు అన్న వాళ్ళని నాస్తికులు అని అన్నారు. అయితే శాస్త్రం ఒక ప్రశ్న వేసింది, నాయన విత్తనము లేనిది చెట్టు వస్తుందా? రాదు కదా. కారణం లేనిది కార్యం జరగదు కదా. తల్లి తండ్రి పెళ్లి చేసుకున్నప్పుడే కదా సంతానం కలుగుతున్నది. దేనికైనా ఒక కారణం ఉండాలి కదా. కాబట్టి అటువంటిది ఇంత క్రమబద్ధమైనటువంటి జగత్తు నడుస్తున్న దానికి మూలభూతమైనటువంటి ఒక తత్వం ఒకటి ఉన్నదండి, దాన్ని బ్రహ్మము అన్నది వేదం. వేరే పేరు పెట్టలేక ఊరికే సత్ అన్నది దాని పేరు. సత్ అంటే ఉండేది అని అర్థం, అంతే. ఉందట, దాన్ని ఊరికే సత్ అన్నారంటే దానికి వేరే పేరు చెప్పడానికి దాన్ని ఎట్లా ఉంటుందో ఆకారం. మనలాంటి మనకు ఒక వీక్నెస్ ఉంది. ఏమిటుందంటే మనకు కాళ్ళు చేతులు ఉన్నాయి కాబట్టి దేవుడికి కాళ్ళు చేతులు పెడదాం. మనం అలంకారం చేసుకుంటాం కాబట్టి దేవుడికి అలంకారం చేద్దాం. మనం తింటున్నాం కాబట్టి దేవుడికి నైవేద్యం చేద్దాం. మన స్థాయికి తెచ్చుకుంటాం దేవుణ్ణి. ఒక ఈగకు తెలివి వచ్చి అది దేవుణ్ణి పూజించాలంటే ఎలా పూజిస్తుంది? అది కూడా ఒక పెద్ద ఈగ మాదిరిగా పెట్టుకొని ఒక పెద్ద ఈగను పెట్టి ఇది దేవుడు అనుకుంటుంది. ఒక పులికి జ్ఞానం వస్తే దేవుణ్ణి ఎలా ఊహించుకుంటుందమ్మా? అది కూడా నాట్లా పులి మాదిరే ఉంటుంది, కాకపోతే అంత పెద్దగా ఉంటుంది అని ఊహించుకుంటుంది అంతే. ఏదైనా తమ స్థాయికి ఊహించుకుంటారు. తమ స్థాయికి ఊహించుకున్నా అది మాత్రం అంటు చిక్కదు. ఇక్కడ ఈ సందర్భంగా ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పమని ప్రేరణ జరుగుతున్నది, అది చెప్పిన తర్వాత చెప్తాను. ఉపనిషత్తులలో ఒక కథ ఉన్నది. ఉపనిషత్తులంటే వేదం. వేదంలో ఒక కథ ఉన్నది. భృగువు అని ఒక అబ్బాయి, చాలా బుద్ధిమంతుడు, సకల వేద శాస్త్రం అన్నింటినీ గురువుగారి వాళ్ళ నాన్నగారి దగ్గర అధ్యయనం చేశారు. ఆయన వాళ్ళ నాన్నగారి దగ్గరికి పోయారు. వాళ్ళ నాన్నగారి పేరు వరుణుడు. ఆ వరుణుడు అనేటువంటి ఆయన దగ్గరికి పోయి, నాన్నగారు ఇంతకు ఇప్పుడు మనం మాట్లాడుకున్నామే ఇదే ప్రశ్న వేశాడు ఆయన. ఆ పరమాత్మతత్వం బ్రహ్మతత్వం అనేటటువంటిది ఒకటి ఉన్నది కదా, అది ఏమిటి, దాన్ని ఎలా తెలుసుకోవాలి అన్నాడు. ఆయన అన్నాడు, నాయనా నీకు ఒక లక్షణం చెప్తాను నేను, ఆ లక్షణము కలిగినటువంటిది బ్రహ్మతత్వం అని చెప్తున్నారు. ఆ లక్షణాన్ని పట్టుకొని వెతుక్కుంటూ పో, అది చేతిలో పట్టుకొని దానికి టాలీ అయ్యేటటువంటిదే నీకు బ్రహ్మతత్వం. ఏమిటా టాలీ అంటే, ఈ అఖిలాండకోటి బ్రహ్మాండాలు జీవులు అన్నీ కూడా దేనివల్ల పుట్టినాయో, దేనివల్ల బ్రతుకుతున్నాయో, చివరికి నశించి దేనిలో కలిసిపోతాయో అది బ్రహ్మతత్వం. ఇది చెప్పాడు ఆయన. అది బ్రహ్మ, తద్బ్రహ్మేతి తద్విజిజ్ఞాసస్వ. ఎలా తెలుసుకోవాలండి, దానికి ఏమన్నా ఒక పద్ధతి ఉందా అన్నాడు ఆయన. ఉన్నది. తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ. తపస్సుతో తప్ప మనము తెలుసుకోలేము, తపస్సు చేయమన్నాడు. సరేనండి నాన్నగారు అలాగే చేస్తానని పోయాడు. సంసారం అంతా ఇడిచిపెట్టి అడవుల్లో కూర్చొని బ్రహ్మాండంగా తపస్సు ప్రారంభించాడు. తపస్సు అంటే ఏమి? తపించడం, బాగా కుత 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 ఉడికినట్టుగా మనస్సు, ఇంద్రియాలు, శరీరం అంతా ఉడికిపోవడం. అలాంటి ఘోర తపస్సు చేసేటప్పటికి ఆయనకు మెదడులో బుద్ధిలో ఒక జ్ఞానం కలిగింది. ఏమిటంటే అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయని రాత్రి పగులు ఆలోచన చేసి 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 తపిస్తే ఆయనకు ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది, ఒక విశేషం దొరికింది. ఏమిటది అంటే, అన్నాద్భవంతి భూతాని అన్నం బ్రహ్మేతి వ్యజానాత్. అన్నమే బ్రహ్మము అని తెలిసిపోయింది ఆయనకి. ఎందుకంటే అన్నం వల్లనే కదా ప్రాణులు పుడుతున్నాయి. ఇప్పుడు నేను ఆహారం తీసుకున్నందు వల్ల ఆ ఆహారం శక్తిగా మారి నా శరీరంలో చేరి నాకు నా భార్యకు కలిసి ఒక జీవుడు పుట్టేటట్టు చేసింది. అంటే అన్నం వల్లే కదా పుట్టాడు, అన్నం లేకపోతే రాదు కదా.
అన్నం వల్లనే పుట్టినవాడందరూ ఎట్లా బతుకుతున్నారు? వాడు ఆహారం లేకపోతే బతకలేడుగా. కాబట్టి ఆహారం ప్రధానం. కోటి విద్యలు కూటి కొరకే, ఆ కూడి కోసం కదా. కాబట్టి అన్నం వల్ల పుడుతున్నారు, అన్నం వల్ల జీవిస్తున్నారు, చివరికి అన్నంలో కలిసిపోతున్నారు. ఇదేమిటండి అన్నంలో ఎలా కలుస్తున్నాం మనము? మీకంతా సందేహం రావచ్చు. వేదము దానికి ఒక అర్థం చెప్పింది. అసలు అన్నము అనే పదం ఎలా వచ్చింది? అన్న అంటాం. అన్న అంటే అన్నం అంటే ఏం చెప్పండి అంటే ఏం లేదే, బియ్యం కడిగేది ఉడికిచ్చేది అదే కదా అన్నము అంటాం మనం. అట్లా కాదు, అన్నం అంటే ఒక క్రియాపదము నుంచి పుట్టింది. క్రియాపదం అంటే పనిని తెలిపే పదం. ఇంతకంటే తక్కువ స్థాయిలో నేను ఇంక చెప్పలేను. ఒక పనిని, ఏమా పని అంటే వెర్బ్, క్రియాపదం. ఏమిటది అంటే అద్యతే అదభక్షణే అనే ధాతువు నుంచి వచ్చింది. దేన్ని తింటామో దాన్ని అన్నమన్నారు. మనమే కాదు, అన్ని ప్రాణులు, చిన్న చిన్న కంటికి కనిపించిన జీవులు కూడా ఏదో ఒకటి తింటూ ఉంటాయి. ఆ తినడేటటువంటి దానికి ఏది ఉపయోగపడుతుందో అద్యతే తిచ భూతాని అని చెప్పింది. అది తింటాం. నేను అన్నం తింటున్నానని నేను మురిసిపోతున్నాను, కానీ నేను తింటున్నటువంటి అన్నం వెళ్ళి నన్ను తింటుంది. అన్నంని మనము తింటే అన్నం మనల్ని తింటుంది, అందుకనే మనకు మృత్యు వస్తుంది. ఇది ఒక నిదానంగా చెప్పుకోవాల్సిన విషయము. తర్వాత ఎప్పుడైనా ప్రస్తావన వచ్చినప్పుడు చెబుతాను, మనం ఎప్పుడైనా కలిసినప్పుడు. కాబట్టి మొత్తం మీద విషయం ఏమిటంటే అన్నం వల్లనే అన్నీ వస్తున్నాయి. అన్నమే పర్ణం పరబ్రహ్మస్వరూపం అని తెలుసుకున్నాడు. నాన్నగారి దగ్గరకు వచ్చాడు. అయ్యా నేను తెలుసుకున్నానండి, అన్నమే పరబ్రహ్మ అన్నారు. చేసుకున్నావా, తెలుసుకున్నావా అన్నాడు ఆయన. ఏమిటి సందేహంగా చెప్తున్నారే, కొంచెం ఆలోచించన్నాడు. లేదండి, కాదండి, అన్నం వల్ల కాదండి, అన్నం ఒకటే కాదు, ఇంకా ఏదో ఉంది కారణం అన్నాడు. ఏం చేయాలన్నాడు. ఓ మళ్ళీ తపస్సు అయిపో అన్నాడు. మళ్ళీ తపస్సుకు పోయినాడు. కాదు కాదు, ప్రాణం వల్ల అని తెలుసుకున్నాడు. ఈసారి బాగా తపస్సు చేసి అన్నం కాదండి, ప్రాణం ఉంటే కదా అన్నము, చచ్చిన శవానికి అన్నం పెడితే ఎలా తింటుంది, అలా కాదు కదా. కాబట్టి ప్రాణము అనేటటువంటిది ముఖ్యం. ప్రాణశక్తి అనేది ఒకటి ఉన్నదే. ఆ అందుకే మనం అన్నం తినేటప్పుడు బ్రాహ్మణులు 5 సార్లు నోట్లో వేసుకుంటారు. ఒక్కొక్క రెండు రెండు గింజలు తీసి నెయ్యి తడిపినటువంటి గింజల్ని ప్రాణాహుతులు అని వేస్తారు. అమ్మకు నైవేద్యం చేసేటప్పుడు కూడా అలాగే చెప్తారు సారథి గారు. ఆయన దాన్నంతా ప్రోక్షణ చేసి పరిశీలన చేసి అమ్మ ఇదిగో అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందిస్తారు, అవి తీసుకుంటుంది. ఆ ప్రాణాహుతులు. ఏమా ప్రాణాహుతులు అంటే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అనేటువంటి పేర్లు కలిగినటువంటి ప్రాణశక్తి ఒకటి శరీరంలో అక్కడక్కడక్కడ అక్కడో లైట్ ఇక్కడో లైట్ ఫిక్స్ చేసామో అట్లా లోపల ఫిక్స్ అయి ఉంటాయి. వాటికి వేస్తాడు, అవి వేస్తున్నా అవి తీసుకుంటాయి. కాబట్టి ప్రాణమే పరబ్రహ్మ స్వరూపము. ప్రాణం ఉంటే కదా పుట్టేది, ప్రాణం లేకపోతే ఎట్లా పుడతాయి? ఇప్పుడు ఈ స్తంభం ఉంది, స్తంభానికి పుట్టేది ఏముడుతుంది? 1000 ఏండ్లున్నా దానికి ఒక కొడుకు పుడతాడా? అది అయ్యే పని కాదు కదా. ప్రాణం ఉండాలిగా, ప్రాణం ఉంటేనే పుడతారు. కాబట్టి ప్రాణం వల్ల పుడుతున్నాయి, ప్రాణమునే తీసుకొని ప్రాణం వల్ల బతుకుతున్నాయి, మళ్ళీ ప్రాణమే ప్రాణంలో కలిసిపోతున్నది అనుకున్నాడు. మళ్ళీ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. ఏమిట్రా అయిపోయిందా? తెలుసుకున్నానండి. ఏం తెలుసుకున్నావు? అన్నం కాద, అన్నమే కాదండి, అన్నం కూడా కావచ్చు, కానీ ఇంకొకటి ఉన్నది ప్రాణం వల్ల అన్నాడు. ఓహో అట్లనా అన్నాడు. ఏ అట్లా అంటున్నారు, మళ్ళీ సందేహం వచ్చిందా అన్నాడు. ఆలోచించు. నిజమేనండి, ఇంకా ఏదో ఉన్నట్టున్నది, వెళ్తాను అన్నాడు. అని మళ్ళీ తపస్సుకు పోయినాడు మూడోసారి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయనకు మనస్సే పరబ్రహ్మ స్వరూపం అని తెలిసింది. ఇప్పుడు మనస్సు ఉంటే కదండి ప్రాణం ఉంటుంది. ఇప్పుడు నిద్రపోతుంటాడు, ప్రాణం ఉంటుంది. ఏం పని చేస్తుంటాడు వాడు? వాడికి ఒక దోమ కుడుతున్నా ఏం కుడుతున్నా వాడు పట్టించుకోడు, అట్లే ఉండిపోతుంది. వాడి పక్కన పాము పోతున్నా వాడికి తెలియలేదు. అంటే పని చేయడంలో ఏది. కాబట్టి ఏదైనా పని చేయాలంటే పవర్, ఆ పవర్ ఎక్కడొస్తుందంటే మనస్సు వల్ల వస్తున్నది. కాబట్టి మనస్సే బ్రహ్మము అని తెలుసుకున్నాడు. మనస్సులో కోరిక ఉన్నప్పుడు కదండి పిల్లలు పుట్టేది, మనస్సు వల్లనే కదా అన్నీ వచ్చేది. పుట్టినవాడికి మనస్సు ఉంటుంది, మనస్సుతో జీవిస్తాడు, మనస్సులో కలిసిపోతాడు. కాబట్టి అన్నము కాదు ప్రాణము, ప్రాణం కాదు మనస్సు అని తెలుసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరికి యథాప్రకారంగా వెళితే మళ్ళీ పంపించాడు, పోరా ఇంకొంచెం ఆలోచన చేయరా అన్నాడు. మళ్ళీ ఆలోచన చేశాడు ఆయన. చేసి నిజమేనండి, ఇదేదో ఇంకా లొసుగేదో ఉన్నట్టు తట్టుకోండి, కొంచెం ఆలోచన చేస్తానని జ్ఞానం బ్రహ్మేతి విజ్ఞానం బ్రహ్మేతి. విజ్ఞానము అంటే నాలెడ్జ్, జ్ఞానం ఉండాలా. ఊరికే ప్రాణం ఉండడమో మనస్సు పనిచేయడం కాదండి, దానికి బుద్ధిశక్తి పనిచేయాలి, జ్ఞానం పనిచేయాలి. కనుక విజ్ఞానం బ్రహ్మ అని తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత విజ్ఞానం ఉంటే కదా ఇదంతా నడుస్తున్నది వ్యవహారము. మళ్ళీ పూర్వంలాగా జ్ఞానం వల్లనే పుడుతున్నాయి. జ్ఞానము మనస్సును పనిచేపిస్తే, మనస్సు ప్రాణాన్ని ఇస్తే, ప్రాణం అన్నం ఇస్తే, ఈ రొటేషన్. కాబట్టి వీటన్నిటికీ మూలం హెడ్ ఆఫ్ the department అదొకటి ఉన్నది. కాబట్టి మనస్సు ప్రాణం అని విజ్ఞానం అని తెలుసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ నాన్న కొంచెం అసంతృప్తి పెట్టాడు. మళ్ళీ తపస్సుకు వెళ్ళాడు. ఈసారి లేదండి, చచ్చినా కొంపకు రాను నేను, ఇంకా అక్కడే కూర్చుంటా, అసలు విషయం ఏమిటో తెలుసుకుంటా ఈరోజు అని ఫైనల్గా ఆయన పోయి అత్యంత తీవ్రమైనటువంటి తపస్సు చేస్తే ఆయనకు ఆనందం బ్రహ్మ అని తెలిసిందట. ఆనందమే బ్రహ్మ. ప్రతి ప్రాణి సుఖం కోసం బాగా ఆలోచన చేయండి. ఎవడైనా తాను సుఖపడాలనుకుంటాడని దుఃఖపడాలనుకోడు. తన సుఖానికి వ్యతిరేకమైనటువంటి వాటిని తొలగించాలనుకుంటాడు. కాబట్టి ఆనందం, ఆనందంగా ఉండడం సుఖైక స్వరూపం. కాబట్టి ఆనందం పరమాత్మ అని తెలుసుకున్నారు. మొత్తం ఎన్నైనాయండి? 5 అయినాయి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.